ఇక బసవ, చెంచలమ్మ, కేశవ అందరూ అక్కడ వెతుకుతూ ఉంటారు. ఈలోపే సింధూర పరిగెడుతూ అడవిలోకి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగే చంటి సింధూర వైపే పరిగెడుతూ ఉంటాడు. అలా ఎవరికి తోచినట్టు వాళ్ళు పరిగెడుతూ ఉంటారు. ఎవరికి సింధూర, చెంచలమ్మ వీళ్ళందరూ దోలడానికి ట్రై చేస్తూ ఉంటారు సింధూరని. ఇక రవిబాబు అయితే చాలా అంటే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఒకవేళ సింధూర గురించి చెంచలం పెద్దమ్మకు దొరికితే నా గురించి చెప్తే నన్ను చంపేస్తుంది, ఇప్పుడు ఎలా ఏం చేయాలి అని కంగారు పడుతూ ఉండగానే సింధూర పక్కనే ఒక అడవిలాగా ఉంటుంది. అందులోకైతే పరిగెడుతూ ఉంటుంది భయంతో. పక్క సింధూర వెనక నుంచి రౌడీలు వెళ్తారు. అలాగే చంటి కూడా అటువైపే వెళ్తాడు. అలా ఒకరికి తెలియకుండా ఒకరు అందరూ ఒకరి వెనకంగా ఒకరు పరిగెడుతూ ఉంటారు. సింధూర బాగా పొదగా ఉన్న చోట అక్కడే దాక్కుని కూర్చుంటుంది. ఇంతలోనే రౌడీలు అక్కడికే వస్తారు. సింధూర తన శ్వాస కూడా వినరాకుండా పైట కొంగుతో గట్టిగా అడ్డం పెట్టుకుంటుంది. ఇక్కడికే వచ్చింది కదరా, ఎక్కడికి వెళ్ళింది చూడండి చూడండి అని రౌడీలు అటు ఇటు వెతుకుతూ ఉంటారు. సరే కొంచెం ముందుకు వెళ్ళి చూద్దాం పరా, ఎటు పరిస్థితిలో మిస్ కాకూడదు అని చెప్పగానే సరే అన్నట్టు ముందుకు వెళ్తూ ఉంటారు. ఇక సింధూర మెల్లగా వచ్చి చంటి చేయడంతో అరుస్తూ ఉంటుంది. అమ్మాయి గారు నేనే నేనే, అరవకండి అరవకండి, ఆ రౌడీలు ఎటు వెళ్ళారు అనగానే ఇక్కడే ఉన్నారు చంటి అనగానే సరే ఇక్కడికి రాండి అని చెప్పేసి వీళ్ళు పక్కకు వెళ్తారు. ఇక రవిబాబు అయితే చాలా అంటే చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఈలోపే రౌడీలు బయటకు వచ్చి ఫోన్ చేస్తూ ఉంటారు. ఏంట్రా వాళ్ళు దొరికారా? ఇక్కడే ఊరి బయట ఉన్న దాబా పక్కన ఉన్న అడవిలోకి వెళ్ళారయ్యా వాళ్ళని. ఇంకేంటి వాళ్ళిద్దరిని కట్టిపడేయండి నేను వస్తున్నాను అనగానే, కాదయ్యా వాళ్ళు మిస్ అయ్యారు, సిగ్గులేదురా మాట చెప్పడానికి, ఎట్టి పరిస్థితులు వాళ్ళు మిస్ కాకూడదు, వాళ్ళిద్దరిని పట్టుకొని కొట్టేయండి, నా గురించి మా పెద్దమ్మకు చెప్తే నన్ను చంపపడేస్తుంది, కాబట్టి మీరు ఎట్టి పరిస్థితులు వాళ్ళని మిస్ చేయొద్దు అని చెప్పేసి రవిబాబు అయితే ఫోన్ కట్ చేసి ఇక చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇప్పుడు ఎలా చంచలం పెద్దమ్మకు నా గురించి తెలిసిపోతుందా అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటారు. ఇక సింధూర చంటి అయితే అడవిలోనే అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఆ రౌడీల నుంచి తప్పించుకొని అమ్మాయి గారు ఎటు వెళ్తున్నామో అర్థం కావట్లేదు చంటి, నాకు కూడా ఈ బాట అర్థం కావట్లేదు, మనం ఇంటికి వెళ్ళిపోవాలి, లేకపోతే అత్తమ్మ కంగారు పడుతుంది చంటి అనగానే అమ్మాయి గారు బాట తెలవట్లేదు కదా మళ్ళీ వెనక తిరిగి వెళ్ళిపోదామా అని సింధూర అంటుంది. వద్దమ్మాయి గారు అక్కడనే రౌడీలు ఉంటారు, మళ్ళీ రౌడీల బాట పడ్డామనుకో ఈసారి తప్పించుకోవడం కష్టమవుతుంది, కాబట్టి మనం ఈ రాత్రికి ఇక్కడే ఉండి పొద్దున్నే వెళ్దాము, లేకుంటే ఇప్పుడు అటు వెళ్తే రౌడీలు ఖచ్చితంగా మనల్ని పట్టుకుంటారు అమ్మాయి గారు అని చెప్పేసి సింధూరాకైతే సర్ది చెప్తూ ఉంటాడు చంటి. మరి వీళ్ళిద్దరూ ఈ నైట్కి ఇక్కడే ఉండడం వల్ల ఇక వీళ్ళ మీద ఉన్న అనుమానం రెట్టింపు అయిపోతుందా? చెంచలమ్మ ఇక వీళ్ళ గురించి తప్పుగా అనుకుంటుందా? అసలు ఏం జరుగుతుంది? వీళ్ళు రవిబాబు వారి నుంచి తప్పించుకుంటారా లేక చెంచలమ్మకు దొరుకుతారా? అసలు ఏం జరుగుతుంది అనేది మనకు నెక్స్ట్ వీడియోలో తెలిసిపోతుంది.